హాయ్ అండి, welcome to Lucky Minnu vlogs. Rapthadu peerla pandaga చూడండి ఎంత గ్రాండ్గా జరుగుతుందో. ప్రతి ఇంటికి రాప్తాడు చాలా పెద్దదండి ఊరు. హిందూ ముస్లిం చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఎంతో సంతోషంగా చేసుకునే పండగ ఏదన్నా ఉందంటే అది పీర్ల పండగేనండి. ప్రతి ఇంటి ఇంటికి అండి, ప్రతి గడపకి కూడా పూలగంపలు వెళ్ళిస్తారండి. సంవత్సరం పొడుగునా వాళ్ళకున్న మొక్కుబడులన్నీ కూడా పీర్ల పండుగ రోజు మొక్కుబడి చెల్లించుకుంటారండి. ప్రతి ఇంటికి ఇంటికి గ పూలగంపనైతే పంపిస్తారండి స్వామివారికి. చూడండి ఎన్ని ఎన్ని పూలు వస్తున్నాయో, ఎంత పెద్ద పులారాలు వస్తాయంటే అసలు ఎంత వెయిట్ ఉంటాయంటే అంత వెయిట్ ఉంటాయి. చాలా బాగా చేస్తారండి rapthadu peerla pandaga మాత్రం చాలా గ్రాండ్గా చేస్తారు. పులారాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఒక్కొక్క పులారం అసలు ఒకరి ఇద్దరు కూడా మొయ్యలేరనమాట. ఇవి మొత్తం పీర్ల స్వాములకు కడతారండి. అసలు ఎంత వెయిట్ ఉంటాయి అనుకున్నా చాలా వెయిట్ ఉంటాయి. అసలు rapthadu peerla pandaga అంటే కన్నుల విందుగా ఉంటుందండి, చాలా బాగా చేస్తారు. ప్లీజ్ అండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తా అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా చేస్తారండి rapthadu peerla pandaga. ప్రతి ఇంటికి పూలగంపలు ఎండించడం కానీ ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరూ వస్తారండి అక్కడ గుడి దగ్గరికి వచ్చి చాలా గ్రాండ్గా చేస్తారండి. మీరే చూడండి.